నమస్కారం, Vedhamudraa Numerology కి స్వాగతం. ఇవాళ మనం మనీ సిరీస్ 2 లో మాట్లాడుకునేది ఏంటి అని అంటే, అసలు మనీని ఎట్లా మనం అట్రాక్ట్ చేయాలి, అసలు అమౌంట్ అనేది మన దాకా రావాలి అని అంటే మనం చేయాల్సిన ప్రయత్నం ఏంటి అనే దాని మీద ముందు దృష్టి పెడదాం. లాస్ట్ టైం నేను చెప్పాను, తెల్ల ఆవాలు ఒక రాగి గిన్నెలో కానివ్వండి, లేకపోతే ఒక కప్లో కానివ్వండి, తెల్ల ఆవాలు పెట్టి ఒక 5 రూపాయల కాయిన్ పెట్టి నార్త్ ఈస్ట్ కార్నర్లో పెట్టమని చెప్పాను. అయితే చాలా మంది నన్ను అడిగారు డౌట్స్, ఎలా అంటే ఎప్పుడు స్టార్ట్ చేయాలి, అది అయిపోయిన తర్వాత తెల్ల ఆవాల్ని మళ్ళీ ఎప్పుడు మార్చాలి, ఎప్పుడు తీసేయాలి, ఇవన్నీ కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ అన్ని కూడా మరొక వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరికైతే బాగా అర్థమైందో, ముందు అసలు ఆ మనీ సిరీస్ 1 అనేది చూసున్నారో వాళ్ళ కోసం ఈ సెకండ్ సిరీస్ చెప్తున్నాను. అయితే మనం అట్రాక్ట్ ఎలా చేయాలి అమౌంట్ని అంటే కనుక, ముందు అసలు మన దగ్గర చాలా డబ్బు ఉన్నప్పుడు ఫస్ట్లో కొంతమందికి అమౌంట్ బాగా ఉంటే తర్వాత ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ దీంతో తీరిపోతుందిలే, దీంతో తీరిపోతుందిలే అనుకుంటూ ఉండగా పెద్దగా అప్పులైపోతూ ఉంటాయి. ఆ అప్పులు తీర్చడానికి అవకాశం ఉండదు అనమాట. మనం ఏం మిస్టేక్స్ చేస్తాం జనరల్గా డబ్బులు ఉన్నప్పుడు అని అంటే, అపాత్ర దానం చేస్తాం. అంటే ఎవరికైతే ఆ దానం కూడా పాత్రని ఎరిగి చేయాలంటే, అంటే అవతల వాళ్ళకి ఆ దానం చేయడం అవసరమా లేదా అనేది చేయాలి. అపాత్ర దానం, అబ్బే మేము అపాత్ర దానం మేమేం వాళ్ళకి దానంగా ఇవ్వలేదు, డబ్బు మాకు ఇమ్మని రిటర్న్ చేయమని ఇచ్చాము అని అంటే, అవతల వ్యక్తికి అసలు మీ సహాయం తీసుకునే అర్హత ఉందా లేదా అని చూడకుండా ఇవ్వడం కూడా అపాత్ర దానమే అవుతుంది. మా జీవితాల్లో అపాత్ర దానం వల్ల మేము ఇబ్బంది పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీకు చెప్తున్నా, పొరపాటును కూడా అవతల వ్యక్తిని అతను ఎలాంటి వాడు ఏంటి, అది మన బ్లడ్ రిలేషన్ అయినా సరే వాళ్ళకి మనం అసలు డబ్బుకు సహాయం చేయొచ్చా చేయకూడదా అనేది తప్పకుండా మనం ఆలోచించి చేయాలన్నమాట. ఇప్పుడు అవతల వాళ్ళు ఏదైనా పెద్ద మిస్టేక్ చేశారనుకోండి, ఆ మిస్టేక్ లో నుంచి బయటపడడానికి మనం ఏమైనా అమౌంట్ అడుగుతున్నారా అని అంటే, ఫస్ట్ వాళ్ళ నుంచి మనము అడగాల్సింది ఏంటి అంటే, ఈ తప్పుతో నీకు బుద్ధి వచ్చిందా లేదా, మళ్ళీ ఇలాంటి తప్పు నువ్వు చేయకుండా ఉంటావా లేదా అని మనం తప్పకుండా అడగాలి. అలా అడగకుండానే మనం చేస్తూ ఉంటాం అనమాట, సహాయం చేస్తూ ఉంటాం. ఒకటి. రెండేం చేస్తాం, డబ్బుతో చాలా మంది చేసే పని ఏంటి అంటే, ఎవరి దగ్గర రూపాయిన్నరకో 2 రూపాయలకో ఇంట్రెస్ట్ తీసుకొచ్చి 4 రూపాయలకి 5 రూపాయలకి తిప్పడం అనమాట. అది కూడా చాలా పొరపాటు. నీ దగ్గర ఉన్నది ధర్మవడ్డీగా ఇవ్వడం వరకే నువ్వు చేయాల్సిందే. అది కూడా చెయ్యడానికి ఏ పని లేదు ఇంకా నాకు అనుకున్నప్పుడు మాత్రమే వడ్డీకి డబ్బుని ఇవ్వాలన్నమాట.
అలా ఎప్పుడన్నా మీరు అధిక వడ్డీకి గనక ఇస్తే అది కూడా పొరపాటే. అలాగే మనం అనవసరమైన ఖర్చులు చేయడం, మనం ఎంతో జాగ్రత్తగా ఖర్చులు చేస్తూ ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అనవసరంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. అలా అనవసరంగా ఖర్చు పెట్టడం కూడా చాలా పొరపాటు. అది ఏంటి అనేది మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. మనం ఈ నెలలో ఏమైనా ఖర్చు పెట్టామా, అనవసరమైన ఖర్చులు పెట్టామా అని చెప్పి చూసుకుంటూ ఉండాలి. ఎక్కువగా చాలా మంది చేసేది ఏంటో తెలుసా, బా ఇవాళ వీకెండ్ బయట నుంచి ఏమైనా తెప్పించేసుకుందాం అని చెప్పి స్విగ్గీ ఆర్డర్స్, జొమాటో ఆర్డర్స్ పెట్టుకోవడం అనమాట. అంటే అది కూడా పెట్టుకోకూడదా, ఆ ఆనందానికి కూడా మేము నోచుకోకూడదా అని చెప్పి క్వశ్చన్ మార్క్ వస్తుంది మనకి. కానీ మనం ఇంట్లో గనక వండి పిల్లలకి కానీ మన వాళ్ళకి కానీ పెట్టడంలో ఉన్న ఆనందము అంతా ఇంత కాదు. చాలా మాత్రం నేను స్విగ్గీను జొమాటో ఆర్డర్స్ తగ్గించేసిన తర్వాత, నేను కూడా తగ్గించేసిన తర్వాత ఆ మనీ అట్రాక్షన్ చాలా పెరిగింది అని చెప్పి నేను గమనించాను. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆ విషయంగా మనం ఏమైనా ఎక్కువగా ఖర్చు పెడుతున్నామా అనేది కూడా ఒక్కసారి ఆలోచించండి. అయితే ఇవన్నీ మిస్టేక్స్ చేసేసాం కదా, మరి దాని నుంచి ఎలా బయటపడతాము? ఆ అమౌంట్ విషయంలో యూనివర్స్ కి కోపం లేకుండా మనం ఎక్కువగా ఖర్చు పెట్టేసాం, అనవసరంగా ఖర్చు పెట్టేసాం, అపాత్రదానం చేసాం, అలాగే పూర్వజన్మ పాపం ఏదైనా ఉందేమో, ఇవన్నీ మరి ఎలా మనం రెక్టిఫై చేసుకుంటాము? దానికే మనకున్నది హోపోనోపోనో ప్రేయర్. ఎంత బాగా పనిచేస్తుంది అని అంటే ఈ హోపోనోపోనో ప్రేయర్ మనీ సిరీస్ లో అంత బాగా ప్రే చేస్తుంది, మనకి హెల్ప్ చేస్తుంది అనమాట ఈ ప్రేయర్. ఈ ప్రేయర్ లో చాలా అర్థం ఉంది అని చెప్పి ఒకసారి నేను చెప్పాను. అయితే పూర్వజన్మ పాపమే కాదు, పూర్వజన్మలో మనం చేసిన ఏదైనా డబ్బుకి సంబంధించిన ద్రోహం కానీ, డబ్బుకి సంబంధించిన తప్పు కానీ, ద్రోహము అని ఎందుకన్నాను అంటే ఎవరికన్నా డబ్బులు అప్పు ఇచ్చి సడన్ గా మనం ఇవ్వలేదనుకోండి, అది ద్రోహం కిందకే వస్తుంది కదా. అంత పెద్ద మాట వాడాను అని అంటే ఆ డబ్బు విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఒకసారి మనం తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ఈ హోపోనోపోనో ప్రేయర్ చాలా బాగా పనిచేస్తుంది. అయితే హోపోనోపోనో ప్రేయర్ ఏంటి అని అంటే I'm sorry, please forgive me, I love you, I thank you. దీనికి మనం డియర్ మనీ అని యాడ్ చేయాలన్నమాట. First dear money, I'm sorry, please forgive me, I love you, I thank you. కుదిరితే కనుక రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకొని dear money, I'm sorry, please forgive me, I love you, I thank you. తప్పకుండా ఇలా ఆ మనీని ప్రే చేయండి. ఒక 10 minutes 15 minutes alarm పెట్టుకోండి మీ మొబైల్లో, ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టేసేయండి, అసలు కాల్స్ రాకుండా. అలాగే ఒక అలారం పెట్టుకోండి. పెట్టుకొని లేదు అంటే కనుక ఎవరినైనా ఒక 15 మినిట్స్ అయిన తర్వాత ఇట్లా చప్పట్లు కొట్టమని చెప్పి చెప్పండి. అలా చెప్పినప్పుడు మీరు వెంటనే ఇట్లా అంటే అలారం మోగినా కూడా, లేదు అంటే చప్పట్లు కొట్టిన వెంటనే కళ్ళు ఓపెన్ చేసేకండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు సౌండ్ వినపడింది కదా, ఇలా నెమ్మదిగా ఇంకా చూడండి ఓపెన్ అవ్వట్లేదు అంటే ఇంకా ఇంకొంచెం ప్రే చేయాలనిపిస్తుంది అనమాట. అలా I'm sorry, please forgive me, I love you, I thank you అని అనుకోండి. అలా మీరు అనుకున్నప్పుడు అలాగే మీకు యూనివర్స్ ఎట్లా హింట్స్ ఇస్తుంది, మీరు చేసిన ప్రేయర్ని ఎలా యూనివర్స్ హింట్స్ ఇస్తుందో కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ ప్రేయర్ని ఇవాళ నుంచి మీరు ఇప్పుడు వింటే గనక ఇవాళ నుంచి ఈ ప్రేయర్ని వినండి. అలాగే Money methods 1 అని పెట్టాను. ఒకవేళ మీరు Money methods 1 video చూడలేదు అంటే కనుక ఫస్ట్ Money methods 1 చూడండి. 1 చూసిన తర్వాత సెకండ్ చేయండి. ఎందుకు అంటారా, ప్రేయర్ చేసే ముందు కూడా మనము మన ప్రకృతి ఇచ్చిన ఇంగ్రీడియంట్స్ ని, ప్రకృతి ఇచ్చిన అవకాశాన్ని, అలాగే భగవంతుడి దగ్గర నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే ఈశాన్య మూల కదా, భగవంతుడి దగ్గర నాయన నేను ఏ తప్పులు చేస్తున్నానో, లేకపోతే నా జాతకం ఏం బాగోలేదో, గ్రహ దోషాలో, గృహ దోషాలో, వాస్తు దోషాలో ఏమైనా కానివ్వు, ఈ సమస్య నుంచి నేను బయటపడాలి అనేది మీరు దండం పెట్టుకుంటారు భగవంతుడికి అనమాట Money methods 1లో. కాబట్టి సెకండ్ ఏంటి, మనం చేసిన మిస్టేక్స్ ని మనం పశ్చాత్తాపం కంటే మించిన ప్రాయశ్చిత్తం ఏది లేదు. అంటే ప్రాయశ్చిత్తము అంటే ఏంటి అని అంటే మనం చేసిన తప్పుని సరిదిద్దుకోవడం అనమాట. రెమెడీ చేసి ఏదైనా సరిదిద్దుకోవడం. అలా పశ్చాత్తాపము అంటే ఏంటి, మనం చేసిన తప్పుకి మనం బాధపడడం. అయ్యో నేను అనవసరంగా చేశానే, నేను ఎందుకు అలా చేశాను, అసలు అలా చేయకూడదు కదా అనే ఇన్నర్ ఫీలింగ్, ఇన్నర్ అంటే గుండెల్లో నుంచి ఆ బాధ రావడం అనేది పశ్చాత్తాపం. ఎప్పుడైతే పశ్చాత్తాపం వస్తుందో కళ్ళమ్మ నీళ్లు కూడా తిరుగుతాయి అనమాట మనకి. అయ్యో ఆ తప్పు నేను ఎందుకు అలా చేశాను, అసలు ఎవరి మనసన్నా బాధ పెట్టారా, లేదు అంటే గనక మీ మనసు మాట వినకుండా ఎవరికన్నా హెల్ప్ చేశారా, ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి తరిచి చూసుకోండి. అలా మీకు ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా, మనం చేసిన మిస్టేక్ అది మిస్టేక్ కానే కాదు అనిపిస్తుంది. అది మిస్టేక్ అయినా కూడా అది మనం ఒప్పుకుందాం అనుకున్నా కూడా నో, ఆ టైంలో నేను కరెక్టే చేశానే అని మీ మనసు మీకు చెప్తుంది అనమాట. అయినా కూడా అది నా విషయంలో నేను చేసింది కరెక్ట్ అయినా, అది ప్రకృతి పరంగా ప్రకృతి ధర్మంగా అది నేను కనుక తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు అని చెప్పి రెండు చేతులు అయితే దండం పెట్టండి. Dear money, I'm sorry, please forgive me, I love you, I thank you. ఈ ప్రేయర్ ని రోజు మార్నింగ్ లేస్తూనే మొహం కడిగేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ చేయండి. ఎప్పుడు కూడా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఎందుకు చేయమంటాను అని అంటే, కళ్ళు మూసుకున్నప్పుడు భగవంతుడు సాక్షాత్కరించాడు అనుకోండి, అక్కడే కూర్చొని మనం మానసిక పూజ చేసేసుకోవచ్చు. కాబట్టి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాతనే మెడిటేషన్ చేయమని, లేకపోతే మేనిఫెస్టేషన్ చేయమని చెప్పి చెప్పడం అన్నమాట. అలాగే నైట్ పడుకునేటప్పుడు హోపోనోపోనో ప్రేయర్కి గనక మీరు 15 మినిట్స్ టైం ఇస్తే గనక మీకు ఎలాంటి సమస్యలైనా కూడా తీరు తప్పకుండా. Dear money, I'm sorry, please forgive me, I love you, I thank you అని చెప్పి కళ్ళు మూసుకొని రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మీ ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీ కళ్ళ ముందు మీ మనోనేత్రానికి సాక్షాత్కరించాలి. అప్పుడు ఈ ప్రేయర్ యూనివర్స్కి అందినట్టు. అంటే ఇంతకుముందు అందనట్ట కావాలంటే అట్లా లేదు. మనస్ఫూర్తిగా మీరు చేసే ప్రతి మాట కూడా తప్పకుండా ప్రకృతి వింటుంది. ప్రకృతికి బాగా తెలిసిన ఒకే ఒక్క ఫీలింగ్ గ్రాటిట్యూడ్. సంతోషపడిపోతుంది అనమాట. I love you, I thank you అనగానే బా నేనంటే ఇష్టమా, నాకు గ్రాటిట్యూడ్ చెప్తున్నారా అని. ఎందుకో చెప్పనా, నాకు అర్థమైంది ఎందుకు అనంటే, sun rises in the east, ప్రకృతి పచ్చగానే ఉండాలి, నీళ్లు ప్రవహిస్తూనే ఉండాలి, గాలి వీస్తూనే ఉండాలి, అగ్ని అలా మండుతూనే ఉండాలి. పంచభూతాలు వాటి పని అవి చేస్తూ మనకి సహకరిస్తున్నాయి కదా. మేమేం చేస్తున్నాం, మా పని మేము చేస్తున్నాం కదా. అలా చేస్తున్నా కూడా వీళ్ళు దానివల్ల లాభం పొంది మాకు గ్రాటిట్యూడ్ చెప్తున్నారు అనే విషయాన్ని అవి అర్థం చేసుకొని, అబ్బా మా పని మేము చేస్తున్నా కూడా అది గుర్తించి వీళ్ళు మాకు గ్రాటిట్యూడ్ చెప్తున్నారు అనే ఒకే ఒక్క భావనతో మనకి రెస్పాండ్ అవుతుంది యూనివర్స్ అనేది నా గట్టి నమ్మకం అన్నమాట. మనం అంటాం చూసారా, ఎప్పుడన్నా మనం మీరు ఇది అనే ఉంటారు, ఎప్పుడన్నా ఒక సందర్భంలో మన జీవితంలో ఎవరికన్నా మంచి జరిగిందనుకోండి, నాదే ఉంది, నేనేం చేశాను, నా డ్యూటీ నేను చేశాను, మీకు దానివల్ల మంచి జరిగింది, నాదే ఉంది, మీరు నన్ను అనవసరంగా పొగిడేస్తున్నారు అని చెప్పి మనం అంటూ ఉంటాం. లేకపోతే నేను నిమిత్త మాత్రంగా చేశానండి నేను అని అంటూ ఉంటాం. అదే యూనివర్స్ ఆంతర్యం కూడా అదే అవుతుంది. తప్పకుండా మనకి సహకరిస్తుంది. అలా అనగానే మనం ఏం చేస్తాం, వాళ్ళు బాగుండాలి అని చెప్పి మనసులో దీవిస్తాం. అలాగే యూనివర్స్ కూడా మనని దీవిస్తుంది. కాబట్టి ఈ మనీ మెథడ్స్ లో ఈ సెకండ్ది హోపోనోపోనో ప్రేయర్ మాత్రం అస్సలు మర్చిపోకండి, తప్పకుండా చేయండి. మీ మీ డౌట్స్ అన్ని నేను ఒక పేపర్ మీద రాసుకుంటున్నాను. మనీ మెథడ్స్ 1లో మీకు వచ్చిన డౌట్స్ అని చెప్పి మళ్ళీ వీడియో చేస్తాను, తప్పకుండా చూస్తూనే ఉండండి. అలాగే మీకు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే కనుక అది ఎలాంటిది అని చెప్పి ఒక్కసారి మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అలానే మీకు ఎలాంటి క్వశ్చన్కి ఆన్సర్ కావాలో, మీ మీ డౌట్స్ ఏమున్నాయో తప్పకుండా కామెంట్స్ చెప్పండి. నేను ఆన్సర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నిస్తాను, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. అప్పటిదాకా ఉంటాను, మీ sravanthi.